హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు 2 cut piece saree ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే శారీ ఫ్రెండ్స్, చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉంది, అలకగా స్మూత్గా ఉంది, కట్టుకున్న కట్టుకోనట్టు అలా ఉంటుంది. ఇదైతే పళ్ళు పాటు ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలానే ఉంది. వీడియోలో కనిపించేంత బ్రైట్గా అయితే లేదు, లైట్గా ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్. మనం ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలు మన వైపు ఏమో ఉల్టా ఉండాలి, సీదానేమో అలా లోపల వైపు ఉండాలి. దీన్ని సమానంగా పెట్టుకొని గుంజకుండా స్మూత్గా పట్టుకొని స్ట్రైట్గా లైన్ అయితే ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని మలిచి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, పోగులు అనేవి బయటికి రావు, ఎక్కువ రోజులు ఉంటుంది చినిగిపోకుండా. ఇలా అయితే ఫోల్డ్ చేసి దీని మీద ఒక కుట్టు అయితే వేసేయండి ఫ్రెండ్స్. చూడ్డానికి నీట్గా అందంగా ఉంటుంది. కుట్టు వేశాక మనకి ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, చూడ్డానికి బాగుంటుంది. ఇది ఫుల్ శారీ లానే ఉంటుంది. ఈ కట్ అనేది కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.